హాయ్ అండి, welcome back to Sravanthi's kitchen and vlogs అండి. ఈరోజు మన వీడియో వచ్చేసి నేను ఒక పచ్చడి అయితే చూపిస్తున్నానండి. ఈ పచ్చడి కనుక మీరు ఒక్కసారి టేస్ట్ చేశారంటే ఇంకా ఆవకాయ, మాగాయ అలాంటివన్నీ పక్కన అయితే పెట్టేస్తారు, అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. సో ఈ పచ్చడి ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ఫస్ట్ వచ్చేసి ఒక రెండు పెద్ద సైజు క్యారెట్లను అయితే తీసుకొని ఇలా తురుముకున్నానండి. మనకి తురుముకునేది ఉంటుంది కదా, దాంతో అయితే తురుముకున్నాను. తర్వాత ఇందులో నాలుగు పచ్చిమిరపకాయ చీలికలను అయితే వేసుకున్నాను. అలాగే రెండు స్పూన్ల కారాన్ని అయితే వేసుకున్నాను. ఒక స్పూను సాల్ట్ అయితే వేసుకున్నానండి. తర్వాత ఆవాలు మెంతిపిండి కలిపింది ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. తర్వాత ఒక పావు స్పూను పసుపు కూడా వేసుకున్నానండి. మనం తీసుకున్న క్యారెట్ని బట్టి నేనైతే రెండు పెద్ద పెద్ద నిమ్మకాయలను అయితే రసం పిండి అది వేసుకొని ముందైతే చేత్తో మంచిగా అయితే మిక్స్ చేసుకున్నానండి. ఆ క్యారెట్ క్యారెట్ తురుము, కారం, ఉప్పు అన్నీ మిక్స్ అయ్యేలాగా మంచిగా మిక్స్ చేసుకొని ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీనికి పోపు ఎలా పెట్టుకోవాలో చూద్దాము. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో అయితే నేను వేరుశనగ నూనె అయితే వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఏదున్నా వేసుకోవచ్చు. సో ఇందులో ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు అయితే వేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకున్నాను. కరివేపాకున్నా వేసుకోవచ్చు, బట్ నా దగ్గర లేదనమాట. సో ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వేడి వేడి తీసుకొచ్చి పచ్చట్లో అయితే పోసేసి మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలండి. నేను రీసెంట్గా ఒక పెళ్ళికైతే వెళ్ళానన్నమాట. అక్కడైతే పెట్టారు. నేను ఇదివరకు చేసేదాన్ని, బట్ ముక్కలతో అయితే పెట్టేదాన్ని. ఇలా తురిమిందైతే ఇదే ఫస్ట్ అనమాట. సో ట్రై చేశానండి, టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి.